నమస్తే, మనం ప్రస్తుతం నారాయణపేట నియోజకవర్గం కేశవపూర్ గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కే నీలి వి నీలిమ దేవరాం నాయక్ గారు ఉన్నారు. మొత్తం మీద ఈ ఊరి గ్రామ పంచాయతీ కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలలో ముందుకు తీసుకెళ్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను ఆపదలో ఆదుకుంటూ ఏ ఆపద వచ్చినా కూడా వారి వారికి వెన్నంటుండు తన వంతు సాయంగా చేస్తున్నటువంటి దేవరాం నాయక్ గారు ఉన్నారు. మొత్తం మీద ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ రాబోతుంది. తన వంతు పాత్రగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండు. స్వల్ప మెజ సర్పంచ్గా పోటీ చేసి కూడా స్వల్ప మెజార్టీ తోటి ఓడిపోవడం జరిగింది గతంలో. ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి మళ్ళీ బరిలో సర్పంచ్ అభ్యర్థిగా దిగబోతున్నారు. మొత్తం మీద కూడా ప్రజలకు ఏ ఆపద వచ్చినా కూడా తన వంతు పాత్ర వహిస్తూ ఎంతో సాయం చేస్తున్నారు. ఇప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో అభ్యర్థిగా నామినేషన్ చేసిన తర్వాత గెలిచిన తర్వాత ఈ ఊరికి కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు? ఇప్పుడు గెలవక ముందే ఇక్కడ ఉన్నటువంటి ఒక సామాన్యుడిగా ఉండి కూడా ఇక్కడ ప్రజలకు అనేక పనులు అయితే చేస్తున్నారు. ఇప్పుడు గెలిచిన తర్వాత అభ్యర్థి గెలిచిన తర్వాత ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు అనేది కొన్ని విషయాల గురించి అయితే ఇక్కడ దేవరాం నాయక్ గారు, నీలిమ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుని. నమస్తే అన్న, మీరు ఏ పదవి ఆశించకుండా కూడా ప్రజల కోసం ఎన్నో అనునిత్యం ఎన్నో సంక్షేమ కార్యక్రమాల్లో ముందుకెళ్తున్నారన్న.
నమస్తే.
స్కూల్ పిల్లలకు కానీ నోట్బుక్లు కానీ ఏమైనా చేయడంలో కానీ ముందుకెళ్తే ఇప్పుడు ఏ కార్యక్రమాలు చేస్తున్నారన్న?
ఇప్పుడు ఫస్ట్ నుంచి రెండు వేల సంవత్సరం నుంచి ఫస్ట్లో నేను చేసిన కానీ మహారాష్ట్రలో ఉండి కూడా ప్రజలకు రేపు రాబోయే రోజు కానీ ఇప్పటి నుంచి కూడా స్కూళ్ళు జగ బాగా కావాలి, మంచిగా గ్రామ పంచాయతీ మంచి పేరు రావాలని చెప్పి మనం స్కూల్ కట్టించినాం. పదమూడు వందల గజాలు ప్లాట్ తీసుకొని <clears throat> ఫ్రీగా ఇచ్చిన, నేను ఎవరితో అడగలేదు. ఎందుకంటే అప్పుడు నేను సర్పంచ్ నిలబడతానా నిలబడాలని అది నేను ఆశించలేదు. ఎందుకంటే ప్రజలు మన ఊరు, మన తండ, మన గ్రామ పంచాయతీ బాగుపడాలి, పది మంది పేరు రావాలని చేసినాం. మనం మనం ఫస్ట్ నుంచి ఏ పదవి చేయాలన్నా వద్దని మనం ఆశించాలి ఇప్పటి వరకు. ఏమంటే ప్రజలకు సేవ చేయాలి, మనకు భగవంతుడు ఇచ్చిన పది రూపాయలకి ఒక రూపాయి మందికి ఇవ్వాలి, వాళ్ళని మన గ్రామ పంచాయతీలో చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని గౌరవించాలని చెప్పి ఆ కాన్సెప్ట్తోనే నేను ఇప్పటి దగ్గర చేసిన. దాదాపు రెండు వేల సంవత్సరాల నుంచి స్కూల్ కట్టించిన, ఇంకా చిన్న చిన్న కార్యక్రమం బెంచ్లు ఇప్పించిన, స్కూల్కి కబోర్డులు ఇప్పించిన. ఎప్పుడన్నా ఎప్పుడన్నా ఫోన్ చేసి ఇట్లా కావాలి నాయకంటే నేను పైసలు ఫోన్లో వేసిన. ఇక్కడ వచ్చి నేను పెద్దతనం చేయాలి, నాకు పెద్ద పేరు రావాలని ఎప్పుడు అనుకునిలే, మనం అనలే కూడా. ఇప్పుడు సర్పంచ్ కావాలంటే ప్రజలు మనకు ఇప్పుడు సహకరిస్తున్నారు అని చెప్పి నేను ఇప్పుడు సర్పంచ్ నిలబడతానని అనుకుంటున్నా, నిలబడుతున్నా. కానీ ప్రజలు మనకు ఇన్ని పనులు స్కూల్ కట్టించినాం, జగ తీసుకొని నెక్స్ట్ దవాఖానా కట్టించిన గవర్నమెంట్ నుంచి వస్తే ఇప్పటిదాకా పైసలు రావలేదు. అయినా మనం ముసలోళ్ళు, చేతగానోళ్ళు, మహబూబ్నగర్ కిరాయి లేని వాళ్ళు అన్ని గమనించే నేను మూడు సంవత్సరాలు పైసా రాలే, అయినా చేసిన. ఎందుకంటే ప్రజలు పేదోళ్ళు ఉన్నారు. ఇప్పుడు గ్రామ పంచాయతీలో మన గ్రామ పంచాయతీలో పది మంది బలిసిన ఉంటే యాభై మంది పేదోళ్ళు ఉంటారు, పూరా లేని వాళ్ళు ఉంటారు. కాబట్టి నేను గమనించి వాళ్ళకు ఏడు దినం ఉంటే చేసుకుంటారు అన్నట్లు చేసినాం. అప్పుడుగా ఇప్పుడు కూడా మనం ఏ దానికి ఆశించలేదు. మళ్ళీ ఇప్పుడు మొన్న ప్రజెంట్గా ఒక నెల ముందు ఇరవై రెండు సంవత్సరాల ఢిల్లీ నుంచి కూడా వచ్చిపోయినారు, అయినా రోడ్డు కాలే. మన ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆయన ఏమో పది లక్షలు శాంక్షన్ చేసిందని చెప్పి నాతోనికి వస్తే ఎవరెవరు ఎడ్లం వస్తున్నారో వాళ్ళని మొత్తాన్ని మాట్లాడి ఇట్లా కాదు మనకు కావాలని చెప్పి ఒప్పించి రోడ్డు తీపిచ్చిన, కొన్ని ఖర్చు చేసిన. మన ప్రజలు బతకాలి ఎట్టి పరిస్థితుల్లో మనకు పోనీకి దారి ఉండాలి, మబ్బులు పోతారు, పాములు ఉంటాయి, ఏదైనా ఉంటాయి, కానీ రోడ్డు ఉండాలి మనకు. నేనైతే కథనం చేయలేను, కానీ మనతో పాటు ఉన్నారు కదా, ఉన్నోళ్ళు ఉన్నారు, లేని ఉన్నారు. కాబట్టి నేను ఏది ఆశించకుండా ఆ రోడ్డు కూడా మొన్న ప్రజెంట్గా చేసిన. ఎప్పుడు కానీ మనకు ప్రజలు మంచిగా సహకరిస్తే ఏది ఉన్నా కూడా అందరికీ ఇది ఉన్నట్లే చేస్తాం, అవగాహన ఉండాలి, అందరికీ ఒప్పుకొని చేస్తాం. నేను నాతో నేను నా పదవి కాదు, నాగాన గెలిపిస్తే నేను అందరితో మాట్లాడి అందరితో సమరాజ్యంగా ఏ పని చేసినా కూడా. ఇప్పుడు మనకు వార్డ్ నెంబర్ ఉన్నా అనుకో, ఇప్పటి దగ్గర ఎవరు చేయలేదు. నేను ఇప్పుడు గెలిచి అందరు సహకరి గెలిపిస్తే వార్డ్ నెంబర్ ఎవరు ఉంటారో వాళ్ళ వాడే సర్పంచ్. నేను అందరి మీద ఎనిమిది మంది సర్పంచ్ మీద ఎనిమిది వార్డ్ నెంబర్ మీద నేను నిగ్రహాన్ని పెడతా. కానీ నేను పోయి ఆడ పని చేయడానికి ఆడ ఏమొచ్చినావో అది తీసుకున్నాలి, చేయాలి, అది నేను అనుకున్నా. ఇప్పటిదాకా ఎవరు చేయలేదు. కానీ నా కాన్సెప్ట్ అంటే వాళ్ళు కూడా ఖర్చు చేస్తారు, వాళ్ళు కూడా ఒక పదవికి ఆశిస్తారు. కాబట్టి మనతో సర్పంచ్ పదవిలో వాళ్ళు ఉప సర్పంచ్ కానీ సర్పంచ్ కానీ మెంబర్లు ఏ పని వచ్చినా కూడా మనం కలిసి చేయాలని కాన్సెప్ట్ పెట్టినా. ఇంకోటి అంటే ఊరికి మనం ఇన్ని చేసినాము, ఇంకా డెవలప్ చేయాలి, పేదోళ్ళకు ఉన్నోళ్ళకు లేనోళ్ళకు అందరూ చూసుకోపోవాలని చెప్పి ఇప్పుడు నేను నిలబడతాను. అందరికన్నా సహకరిస్తే గెలిస్తే కానీ ఈ కంపల్సరీ నేను చేయడానికి రెడీ ఉన్నా.
ఇక్కడ గుడి కూడా కట్టినట్లున్నారా?
గుడి కట్టి తొంభై ఆరులో కట్టిన గుడి, మళ్ళీ ఇప్పుడు రీసెంట్లో మళ్ళా మొత్తం తీసేసి పూర రాయితోనే కడుతున్నా వెంకటేశ్వర గుడి.
అంటే సొంత డబ్బులతో?
సొంత డబ్బులతో. ఇంకా ఇప్పటికైతే ఎవరితో అడగలేదు, అడగను కూడా నేను అనుకున్నా అది.
ఇంకొకటి, మీరు గతంలో కూడా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి స్వల్ప మెజారిటీ తోటి ఓడిపోయారు.
అప్పుడు నేను మా ప్రజలు, మా ఊరు కేశవపురం ప్రజలు మంచి మెజారిటీ నాకు చేసిండ్రు. అట్లే నేను గెలిచినా ఓడిపోయినా గెలిచినా నేను అదే కాన్సెప్ట్తో ఇప్పుడు ఇరవై సంవత్సరాలు వాళ్ళకి చూస్తున్నాను. ఎవరికి ఏమొచ్చినా కూడా నేను అదే కాన్సెప్ట్తో చూస్తున్నా. నాకు మా తండా కానీ మన ఊరు కానీ నాకు మంచిగా చేసిండ్రు. అవతల తండోళ్ళు కూడా మంచిగా నాకు ఓట్లు వచ్చింది. ఏడు మంది ఉన్నా కూడా నేను సెకండ్లో ఇరవై ఐదు ఓట్లు పోయినా. దాంతో అదే అభిమానం. ఇప్పుడు ఎవరే ఎవరు ఏరని ఏం లేదు, మనకి వేస్తారు గెలిపిస్తారు, అది నాకు నమ్మకం ఉండదు.
ఎందుకన్నా మీ తండా ప్రజల మీద కానీ మీ గ్రామ పంచాయతీ మీద ఎంత ప్రేమ? ఎందుకంటే మీరు సొంతంగా మీ సొంత డబ్బులతోటి ఇన్ని కార్యక్రమాలు చేయడానికి ప్రధాన కారణం ఏమి?
నాకు ఒక్కటే, మనం సంపాదించిన సంపాదన పది మందికి పంచియాలి, మనం ఎంత ఏం కొంటాము. నా కాన్సెప్ట్. కష్టపడినా మస్తు కట్టినా ఒక పారి ఎంతో ఒక రూపాయికి తల్లాడినా కానీ భగవంతుడు నా నాకు కొంత ఇచ్చిండు కాబట్టి పది మందికి నేను కూడా సాయం చేయాలని నేను అనుకున్నా. ఇప్పటి దగ్గర పది మందికి ఎంతో సాయం చేయాలి మన సాధన కాడికి అయిన కాడికి మనతో రూపాయి ఉంటే చారణ వేయాలి అన్నట్ల నేను ఇప్పటిదాకా ఆ కాన్సెప్ట్తో చేస్తున్నా. ఇంతకుముందు కూడా మనకు గెలిపిస్తే ఇంకా మంచిగా చేస్తాం. ఇప్పుడు భగవంతుడు ఇచ్చినా కానీ మంచిగా ఉండదు, నాకు ఏం తక్లీఫ్ లేదు. ఆయన ఇల్లు ఉండదు, మంచిగా ఉండదు, మా పిల్లలు కూడా మంచిగా ఉండరు, అందరు బాగుండరు. కానీ మళ్ళీ మన ఊళ్ళో నేను అధికారంకి వస్తే అంటే ఎవడు పేదోడు ఉంటాడు, ఎవడు పూరా ఇది ఉన్నాడు, వాడిని కూడా ఎట్లా చేయాలి, ఎట్లా డెవలప్ చేయాలి అని నా కాన్సెప్ట్ ఉంది. ఇప్పుడు పూరా లేనివాడు ఉంటాడు, ఏం చేయాలని ఆపద ఉంది, దాన్ని ఎట్లా ముందలు తీసుకోపోవాలి నేను అనుకుంటున్నా. కానీ నేను సర్పంచ్ చేయాలి, రూపాయలు సంపాదించాలి, మంచిగా చలాయించి మన నడవాలి అని నా అభిప్రాయం అయితే లేదు. నేను ఖాళీ <clears throat> ప్రజలకు సేవ చేయాలి అని నా ఒక నా భగవంతుడు నాకు ఒక దారి చూపించిండు కాబట్టి నేను కూడా ఒక దారి చూపించాలి.
ఇంకొకటి అంటే చనిపోతే కూడా వారికి ఆర్థిక
ఇంకా అయినా కానీ శాతన కాడి చనిపోయిన వాళ్ళకి ఐదు వేలు నేను పోయి మనం గుంతగా ఖర్చులు అని ఇచ్చిన ఇంతవరకు. ఇంతకుముందు కూడా మంచి నాకు ఒకవేళ నాకు తెలిసిపోయా పలానా మంచి చనిపోయి ఫోన్ చేసిన అనుకో, సరే ఒక గంటలు వస్తానని చెప్పి నేను మమ్మల్ని వచ్చి ఇచ్చిన. నాకు ఒకవేళ చెప్పిలేరు అనుకో వాళ్ళకి నేను పోలే, వాళ్ళు చెప్పి వెనక సిగ్గు మా తెలిసి ఏం
ఈ కాన్సెప్ట్ ఎట్లా వచ్చిందన్న మీరు ఇట్లా ఆర్థిక సాయం చేయడం అని చేయడం కానీ?
నేను మహారాష్ట్ర నుంచి ఢిల్లీ దగ్గర తిరిగినా చూసిన కొంత జగల కొన్ని జగల చేస్తారు చేయరు, కొన్ని జగల రాజకీయ నాయకులు ఉంటారు, కొన్ని జగల పేదోళ్ళు ఉంటారు, కొన్ని జగల ఇంకా మంచి ఉన్న వాళ్ళు ఉంటారు. అట్లా ఒక మంచి నాకు ఎట్లా చేయాలని ఒక గురువు లేక ఒక మంచి మనకు అడ్వైస్ ఇచ్చిండు కొంతమందిలా. అదే మనం వేరే జగాలు చేస్తే మనకు ఆ ఊరోడు మనకి ఇటుకి రాడు. అదే పని మన ఊళ్ళో చేస్తే సొంత ఊరికి చేస్తే రేపటి నాడు మనకు నేను చనిపోయినా కూడా అరే ఫలానా గుర్తుండని చెప్పి చేసే పనులు. ఇప్పుడు కోటి రూపాయలు పెట్టి నేను గుడి కడతా, కోటిన్నర పెట్టి ఇది తీసేసి,
అంటే ఇప్పుడు ఓకే కోటిన్నర
కోటిన్నర ఖర్చు పెట్టి గుడి పూరా తీసేసి మళ్ళీ కడుతున్నా, ప్లాన్ వేసిన గుత్త కూడా ఇచ్చిన.
కడదామని ఒక ప్లాన్ వేసి
ఇప్పుడు ఇప్పుడు తినాలి బాగుండేవని మా ఇంటి పూజ చేసిన అన్నీ చేసుకునే. గుడి అంటే మన ఊరికి గ్రామ పంచాయతీ కదా ఇక్కడ ఉన్నది, ఎవరికి గుడి బడి అని ఇంపార్టెంట్ చేసిన.
బడి ఇంపార్టెంట్,
భగవంతుడు నాకు అనిపించిండు, నేను చేసిన. నేను ఎవరి మీద హింసలు పెట్టి ఏం చేయాలని కాదు, నేను చేయాలని అనుకున్నా చేసిన. నేను
బడి గుడి అయితే కోటిన్నర
టోటల్ పూరా కట్టి
కట్టిస్తున్నాడు. బడికి కూడా ఏమన్నా చేస్తారా మీరు? మీ ఊరు
బడికి ఒకవేళ అవకాశం ఏమైనా ప్రాబ్లం ఉంటే దాన్ని కూడా చేస్తాం. బడి గుడి చేస్తాం, రోడ్లు చేస్తాం. కావాలితే వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉన్నా ఎవరికి ఏమున్నా కూడా మనం సహకరిస్తాం, వాళ్ళకి ఇది చేస్తాం మనం కానీ గెలిపిస్తే. ఇది ఎవరితో ఆధారపడి మనం ఉండం. మన శాఖ ఎంత శాతమైన వరకు మనకు చేస్తాం.
అన్న ఇంకొకటి, మీ పిల్లలు ఎందుకు డాడీ ఇవన్నీ ఇవన్నీ ఎందుకు మీకు మస్తు ఉంది కదా.
మా పిల్లలు మస్తు అంటున్నాడు, ఎందుకు నీకేం తక్కువ ఉండదు, ఇంట్లో పోయి మంచిగా వండుకో. అట్లా కాదు బాబు, మనం మంచిగా చేస్తే రేపటి నేను చచ్చిపోయినా కూడా నాకు పేరు ఉంటుందని చెప్పి చేస్తున్నాను. ఇది ఇప్పటిదాకా చేసింది, ఇంతకుముందు చేసే కార్యక్రమం బతికిన దినాలు పది మందికి సహాయపడాలి కానీ నీ నీ తిని ఇంట్లో వండుకుంటే పది మందికి ఎవరు సాయం చేస్తారు?
అవును.
మనం పుట్టినందుకు మనం ఏదైనా సాధించాలని చెప్పి మనం ఇది చేస్తున్నాం.
ఓకే. ఓకే.
మనకు వేరే మన అక్కడ ఉన్న మస్తు ఉన్నారు, మహబూబ్నగర్లో ఉన్నారు, ఈడ ఉన్నారు, ఆడ ఉన్నారు, కానీ వేరే ఊళ్ళో ఎందుకు చేస్తాం? మన ఊరికి ఎవరైతే పేదలు ఉన్నారో, ఎవరు పూర లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇంతనో ఇంత హెల్ప్, మాట విషయమైనా పైసల విషయమైనా ఏదున్నా మన సహకారి మనం చేయాలి అని మనం చేస్తున్నాం ఇంతవరకు.
Okay. Thank you. Thank you.
నమస్కారం. ఉస్కాబాయి తండా కానీ కేశపురం కానీ గ్రామ పంచాయతీ కానీ మేము ఈ ఎలక్షన్ నిలబడాలంటే ఇక మా పిల్లలు కానీ మాకు బిడ్డలు కొడుకులు వద్దంటున్నారు కానీ మేము ఇక చేయాలి, అవకాశం ఉంది అంటే ఇక చేస్తున్నాము. ప్రజలకు సాయం చేయాలి అంటే చేస్తున్నాము. ఇప్పుడైనా అందరు మీరు ఇక సహకరించాలి.
అందరు మీరు సహకరించారు
మా మేము అంతా మాకు గెలిపిస్తే మేము మీకు ఏం కావాలో ఏం లేదో అంతా మేము అందుబాటులో అని మా సారు మేము కానీ చేపి చేస్తాము. అందరు సహకరించి మనకు గెలిపించాలి అంటని మనవి.
మనవి.